విడవలూరు మండల కేంద్రంలోని టీడీపీ కార్యాలయం నందు టీడీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు మాట్లాడుతూ నిన్న రామతీర్థంలో జరిగిన సిద్ధం సభలో ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఖండిస్తున్నామన్నారు. డబ్బుకు లొంగారు, పార్టీని వదిలి వెళ్లారని పదే పదే అంటున్నారంటూ డబ్బుకు లొంగేది ప్రసన్నకుమార్ రెడ్డి అని, మేం ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదని, తీసుకున్నట్లు నిరూపించాలని ప్రసన్నకు సవాల్ విసిరారు. వైసీపీ పార్టీని వీడి టీడీపీలో చేరామంటే ఆ పార్టీలో నాయకులకు సముచిత న్యాయం జరగలేదని, నాయకులను పట్టించుకోకపోవడంతో పార్టీ మారామని తెలియజేశారు.
విపిఆర్ గారు కనపడరని చెప్పారు. 20 ఏళ్ళ నుంచి మేము చూస్తూనే ఉన్నాం. విపిఆర్ గారు నెల్లూరులోనే ఉన్నారు. ఆయన ట్రస్ట్ ద్వారా సేవలు చేస్తూనే ఉన్నారు. ఈరోజే ప్రత్యక్ష రాజకీయాల్లో నేరుగా పాల్గొంటున్నారు. తాళ్ళపూడిలో పుట్టాను, ముత్తుకూరులో చదువుకున్నాను, రకరకాల మాటలు మాట్లాడిన సాయిరెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్లో కానీ కోవూరు నియోజకవర్గంలో కానీ నువ్వు చేసిన ఒక్క పని కానీ, ఒక సిమెంట్ రోడ్డు కానీ, ఒక వాటర్ ప్లాంట్ కానీ, లేదా నీ రాజ్యసభ సీటు నుంచి ఏ ఒక్క చిన్న పనైనా సరే కోవూరు నియోజకవర్గానికో నెల్లూరు పార్లమెంటుకో ఉపయోగపడినటువంటి పని చేసిన చరిత్ర నీకుందని అడుగుతా ఉన్నాం. నువ్వా నెల్లూరు వాసం అని చెప్పుకునేది? నీకా నెల్లూరు స్థానికత గురించి మాట్లాడే నైతిక హక్కు కలిగిన వ్యక్తివి. ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడారు, చాలామంది నాయకత్వాలు డబ్బులు తీసుకుని బయటకు వెళ్ళారన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారికి 5 సార్లు తెలుగుదేశం పార్టీ బీఫామ్ ఇచ్చింది, ఒకసారి మంత్రి పదవి ఇచ్చింది. రాజశేఖర రెడ్డి గారి ఆకర్షణ పథకానికి లోనే ఎన్ని కోట్లు తీసుకుని నువ్వు పార్టీ మారావు? నీ చరిత్ర ఏందని అడుగుతా ఉన్నావు. కోవూరు నియోజకవర్గ సచ్చరిత గురించి మాట్లాడావు, కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడావు. కనిగిరి రిజర్వాయర్ ఆనకట్టల నుంచి 100 కోట్ల రూపాయల గ్రావెల్ దోచుకుంటే ఆ దోచుకున్న దొంగలను మేము అడుగుతుంటే నీ దగ్గర సమాధానం లేదు. 1600 బాటిళ్ళు మద్యం బాటిళ్ళు ఇందుకూరుపేటలో దొంగ మద్యం నీ దగ్గర సమాధానం. 7 ఇసుక రీచ్ల్లో వందల కోట్ల రూపాయలు ఇసుక దోచుకుంటే నీ దగ్గర. విడవలూరు మండలంలో దాదాపుగా 8 ట్యాంకులు గత ప్రభుత్వంలో శాంక్షన్ అయ్యి ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీలో ఏర్పాటు చేసినటువంటి 8 ట్యాంకులు నిర్మాణం జరిగి వాటిల్లో ఈ రోజున కూడా 4 ట్యాంకులకి మోటార్ ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అవుతారు రాత్రి 12 గంటల దాకా మాట్లాడుతూ ఉన్నారు. వారి సమస్యలను ఏకరవ పెట్టి అక్కడ ఎందుకు చెప్తా ఉన్నారు. గడిచిన 5 ఏళ్ల కాలంలో నిజంగా నువ్వు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కోసం మాట్లాడుంటే, పనిచేస్తుంటే ఈ రోజు ఎందుకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రోడ్డెక్కి నువ్వు దొంగని చెప్తున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. పార్టీలు మారుతారు. ఒక పార్టీలో సముచిత స్థానాలు లేనప్పుడు, ఆ గ్రామాల అభివృద్ధి దొరకనప్పుడు నాయకత్వాలు పార్టీలు మారుతారు. దానికి నువ్వు రకరకాల మాటలు చెప్తే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేవని తెలియజేస్తూ, ఖచ్చితంగా భవిష్యత్తులో నేను చాలా మంది నాయకులు నా ఇంటికి రానివని చెప్పావు. ఎన్నికలు అయిపోయిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత నీ భవిష్యత్తు ఏందో చూసుకో ముందు. నువ్వు భవిష్యత్తులో నాయకులు తీసుకొచ్చుకున్న పక్కన పెట్టు. అసలు అటువంటి భవిష్యత్తు నీకుందని అడుగుతా ఉన్నాం. నీ పార్టీ నువ్వు మొత్తం అందరూ చుట్టూ తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతా ఉంది, ఉమ్మడిగా జనసేన బీజేపీ అండదండలతో. మీ భవిష్యత్తు మీరు ఎదుర్కోండి. సాయిరెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ఎక్కడుంటారో తెలుసుకోండి అని తెలియజేస్తూ, అసందర్భ ప్రలాపాలు మాత్రం చేయొద్దని చెప్పని కోరుకుంటూ,
మన నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మహనీయులు, ఆయన కుమారులు. మీరు ఒకరి మీద ఆరోపించేటప్పుడు మనం ఏందని కూడా చూసుకోవాలి సార్.
ఇక్కడ ఈ 35 ఏళ్లలో ఈరోజు నీకు ఎలక్షన్ చేస్తే మంచోడు, ఎలక్షన్ చేయకపోతే వెధవ. వాళ్ళను కూడా మేము సముదాయించుకొని ఉన్న నాయకులతో మాట్లాడడం కోసం ఆగున్నారు వాళ్ళు అక్కడ. కాబట్టి ఇప్పటికైనా మీరు మాట్లాడండి. ఇప్పుడు మళ్ళా సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టిస్తారు, మీరు మమ్మల్ని తిట్టిస్తారు, ఎన్నైనా తిట్టండి. మీరు 13వ తారీఖు దాకా ఇదే కార్యక్రమంలో ఉండండి. ప్రజలు వాళ్ళ కార్యక్రమం వాళ్ళు ఉంటారు. 13వ తారీఖు వాళ్ళ నిర్ణయాన్ని ఆమోదాన్ని తెలియజేసి మాకు ఈ కోవూరు నియోజకవర్గం పట్టిన పీడను తొలగించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం. ప్రజాస్వామ్యబద్ధంగా చేసుకుంటాం సార్. ఈ భాష వాడి ఈ కోవూరు నియోజకవర్గాల గ్రామాల్లో చిచ్చు పెట్టే విధంగా, తగులు పెట్టే విధంగా వ్యవహరించకూడదని ఒక్కసారి ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ, ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు మీరే, మిమ్మల్ని కోరుకుంటూ మీ మీద మా గౌరవం ఎప్పుడూ ఉంటుంది. కానీ ఇటువంటి ముందు జరగకుండా చూసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇక్కడ మనుషులు పంపించావా? నేను అడుగుతాను, చెప్పుతాను సమాధానం. ఎవడు? నువ్వు పార్టీలు నువ్వు పిలిపించుకున్నావు, నువ్వు పిలిపించుకొని నువ్వు చేర్చుకున్నావు. ఆయన రాలే నీ ఇంటికి, ఆయన పార్టీలు చేస్తానని. ఇవాళ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి నువ్వు మాట్లాడుతున్నావు. ఆయన డబ్బు తీసుకుని పోయాడా? నీకు అలవాటు అది, డబ్బు తీసుకుని అలవాటు. నీ పార్టీ మారేటప్పుడల్లా డబ్బు తీసుకుని అలవాటు కాబట్టి నువ్వు వేమిరెడ్డి ప్రభాకర్ నేను చెప్పావు. ఆ దంపతులు పుణ్య దంపతులు అసలు ఎంతోమంది డబ్బు సంపాదించుకుంటారు. ఆ డబ్బు ఇవ్వాలని కొంతమందికి ఒప్పదను. ఈ రోజు నీకు పోటీ కనబడేటప్పటికే వాళ్ళు నీకు మంచి కదా. ఇప్పుడు నీకు డబ్బులు నువ్వు జొన్నవాడ కామాక్షమ్మ కాడని ఇప్పుడు చేస్తాను కొత్తగా ముగ్గురు దేవతల్ని నువ్వు ప్రమాణం చెయ్యి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కాడ నేను 5 పైసలు తీసుకోలేదు అని ప్రమాణం చేస్తాను. మేము వస్తాం, మేము నువ్వు తీసుకొని మేము ప్రమాణం చేస్తాం. నువ్వు రా. నువ్వు చెప్పావు ఇప్పుడు దేవతను కోటమ్మ వదిలేసావు, కోట నుంచి కోటమ్మ తరివేసాం కాబట్టి ఇప్పుడు జొన్నవాడ కామాక్షమ్మ, చాముండేశ్వరి, రామనగర్ సార్ ప్రమాణం చేస్తున్నావు.
మీ పక్కన ఉండే నాయకుల్ని కనీసం ఈ నాయకులను దూరం చేసుకున్నారు, పక్కనే ఉన్న మిగతా నాయకులను కూడా మీరు గౌరవంగా కాపాడుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్. మీరు ఎన్నన్నా సరే 175 నియోజకవర్గాలలో చంద్రబాబు నాయుడు గారు అయినటువంటి తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షత వహిస్తున్నటువంటి జనసేన పార్టీ, అలాగే మోడీ గారి నాయకత్వంలో దేశం మొత్తం వ్యాప్తిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీల కూటమే గెలవబోతుంది సార్. కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ మీద అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. అలాగే నెల్లూరులో ఎంపీ సీటుగా పోటీ చేయబోతున్నటువంటి విపిఆర్ గారు ఇంకా అత్యధిక మెజార్టీతో గెలిచిపోతున్నారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వబోతున్నాడు. మీ నాయకుడు జైలుకు పోతున్నాడు లేదో మాకు తెలీదు, మీరైతే ఇంటికే.
దానికి ఆన్సర్ చెప్పారనుకోండి, వాళ్ళ ఇంట్లో పనిచేసే పాకీ వాళ్ళు, వాళ్ళ ఇంట్లో గొడ్లు ఉతికేవాళ్ళు, వాళ్ళ చేత మాట్లాడిస్తున్నారు అంటాడు. ఏమా గొడ్లు ఉతికేవాళ్ళు మాట్లాడకూడదా రాజకీయాల్లో? పాకీ పనిచేసే వాళ్ళు మాట్లాడకూడదా? వాళ్ళంటే నీకు అంత చులకనగా ఉందే? నువ్వు వాళ్ళ చేత గొడ్లు ఎత్తుకుందే, వాళ్ళ చేత పాకీ పని చేసుకుని నువ్వు బతకలేవు. వాళ్ళ గురించి చింతనంగా మాట్లాడడం కూడా అదొక పనికిమాలిన మాటలై. చేతి వృత్తుల్ని కష్టపడి పనిచేసే వాళ్ళ గురించి కూడా నువ్వు దుర్మార్గంగా మాట్లాడుతున్నావు. ఇంకొక మాట చెప్పావు నువ్వు, విపిఆర్ ఇంట్లోకి పోతే విపిఆర్ ఇంట్లో కుక్కలు ఉంటాయి, 3 గేట్లు దాటి పోవాలా, సాధారణ ప్రజలకి విపిఆర్ ఇంట్లో ప్రవేశం దొరకదు అని చెప్పావు నువ్వు. విడవలూరు మా మండల ప్రెసిడెంటు చనిపోయారు పాపం భవానక్క. ఆమె మండల ప్రెసిడెంట్ ఉండగా గిరిజన మహిళ వృద్ధురాలు ఆయన ఇంటికి పోయింది.
ఆయన కిటికీలో నుంచి ఆమె వచ్చేసి చూశాడు, అటెండర్ని బయటికి పంపించాడు. ఈరోజు మాట్లాడు సారు, మిమ్మల్ని ఫోన్ చేస్తా అన్నాడు, ఫోన్ చేసిన రమ్మన్నాడు. నువ్వు ఒక మండల ప్రెసిడెంట్కే గిరిజన మహిళ, వృద్ధ మహిళని కూడా చూడకుండా బయటికి పంపించే, ఇంట్లోకి రానికుండా. నువ్వు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనేది పేదవాళ్ళకి ఇంటర్వ్యూ దొరకదు, పేదవాళ్ళతో మాట్లాడరు, ఇంట్లో రాని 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 నువ్వు మాట్లాడడం దెయ్యాలు వేదాలు ఇచ్చినట్టే ఉంది తప్ప అసలు చూసేవాళ్ళకి నవ్వు వస్తుంది, తెలిసిన వాళ్ళకి చూసేవాళ్ళకి నవ్వు. అందుకని ప్రసన్న కుమార్ రెడ్డి గారు తమరు మాట్లాడేటప్పుడు మీ కింద ఏముందో చూసుకొని, మీరేం మాట్లాడుతున్నారు చూసుకొని, మీరు మాట్లాడే ఎన్ని మీకు వర్తిస్తే కూడా మీరు అర్థం చేసుకొని మాట్లాడడం మంచిది, లేకపోతే సమాధానాలు ఎట్లా ఉంటాయి.
ఆపేసుకొని ఇంకేదైనా చేయాలంటే మంచి కార్యక్రమాలు చేయండి. ఈ మహాకూటమి మీద కానీ ఏదైనా చేయాలి తెలుసుకుంటే అది మీకు పెట్టుకొని ఇక్కడి నుంచి అయినా బాధ్యతగా మాట్లాడండి. ఇవన్నీ వాళ్ళ మీద వీళ్ళ మీద అన్నీ పెట్టేసి ఏదో పబ్బం కలుపుకొని చూస్తే మాత్రం తిరిగి మీకే కొడతారు. మా అభ్యర్థులు అందరం మేము జాగ్రత్తగా అందరం కలిసికట్టుగా గెలిపించుకుంటాము. నియోజకవర్గ అసెంబ్లీకి పంపిస్తాము, పార్లమెంట్కి పంపిస్తాము. మా మహాకూటమి ద్వారా అందరం గట్టిగా పోరాడి కలుసుకొని చేస్తాం.